కలలో శ్రీకృష్ణుడు కనిపిస్తే అర్థం ఏమిటి? స్వప్నశాస్త్రం ప్రకారం కలలో శ్రీకృష్ణుడి దర్శనం పొందడం అనేది అత్యంత పవిత్రమైన, ఆధ్యాత్మికమైన శకునంగా పరిగణించబడుతుంది. శ్రీకృష్ణుడు ధర్మం, ప్రేమ, భక్తి, జ్ఞానం మరియు ఆనందానికి ప్రతీక. ఆయనను కలలో చూడటం అనేది మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుందని, ఆ మార్పు సానుకూలమై మీకు శాంతి మరియు ఆనందం నింపుతుందని సూచిస్తుంది. భక్తి మరియు ఆధ్యాత్మికత పెరుగుతుంది. కృష్ణుడు మీ కలలో కనిపించడం అంటే మీరు భక్తి మార్గంలో ముందుకు సాగుతున్నారని, మీ మనసు మరింత పవిత్రత వైపు ఆకర్షితమవుతోందని అర్థం. ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తున్న సంకేతం ఇది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కష్టాల నివారణ మరియు రక్షణ. స్వప్నంలో కృష్ణుని దర్శనం అనేది దైవ రక్షణ మీపై ఉందని సూచిస్తుంది. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. మీకు ఏదైనా ప్రమాదం లేదా అనుకోని సమస్యలు ఎదురైనా కృష్ణుని కృపతో మీరు సురక్షితంగా బయటపడతారు. ప్రేమ మరియు ఆనంద సూచకం. కృష్ణుడు ప్రేమ దేవుడు. ఆయనను కలలో చూడటం అంటే మీ జీవితంలో ప్రేమ, ఆనందం మరియు సంతోషం పెరుగుతుందని అర్థం. మీ వ్యక్తిగత సంబంధాలు మరింత బలపడతాయి. కొత్త స్నేహాలు లేదా ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శుభఫలితాలు మరియు విజయాలు. ఈ కల అనేది విజయాలకు సంకేతం. మీ పనులు సాఫీగా పూర్తవుతాయి. ముఖ్యమైన లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారం, ఉద్యోగం లేదా విద్యలో మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. సారాంశం: కలలో శ్రీకృష్ణుడు దర్శనం పొందడం అనేది భక్తి, రక్షణ, ప్రేమ, ఆనందం మరియు విజయానికి సంకేతం. ఇది ఒక దైవ అనుగ్రహ సూచకం. కాబట్టి ఈ కలను మీరు ఒక గొప్ప శుభ సూచనగా భావించి కృష్ణుని భక్తితో పూజించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.